అస్సలాము అలైకుం బ్యూటిఫుల్ పీపుల్స్, నమస్తే. నేను మీ Nageena. Welcome back to my channel. Happy friendship day అందరికీ. తిను అరుణ అక్క కమ్స్ ఫ్రెండ్ కూడా. సైజ్ చిన్నదే కానీ ఏజ్ మాత్రం పెద్దది.
హ్యాపీ friendship day రా చారి.
ఊరుకోండి గురుగారు, నేను మీకు ఫ్రెండ్ ఏమిటి, విడ్డూరం కాకపోతే నువ్వు.
ఇందులో విడ్డూరం ఉందిరా, ఫ్రెండ్షిప్ ఏజ్ లిమిట్ ఏం లేదే.
Happy friendship day, happy friendship day.
Happy friendship day.
ఇప్పుడు ఇంకో పార్టీకి వెళ్తున్నాం మేము.
Hi friends.
Hi friends, చలో అయితే పార్టీలో ఎంజాయ్ చేద్దాం.
Hi friends. Okay, ready.
Ready ready? Yes.
లిఫ్ట్లో బయట భయపెడతారు.
అదేమిటి, నీవు దిక్కులేని వాడివి, నేను దిక్కులేని వాడిని. నీవు నాకు తోడు, నేను నీకు తోడు.
Hi friends, వస్తాం వస్తాం. ఏంటండి? Hi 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 hi, happy friendship day. Happy friendship day. Hello, happy friendship day. అవునా? ఓకే ఓకే, చలో చలో. ఒకసారి చెప్పండి మన సబ్స్క్రైబర్స్ హ్యాపీ friendship day. వచ్చేయండి వచ్చేయండి, నేను ఎక్కేయాలనుకుంటా. చెప్పండి చెప్పండి, హ్యాపీ friendship day. ఏంటి కిరాణా షాప్ అని చూస్తున్నారా? లేదండి, మేము తెచ్చిన స్నాక్సే ఇవి. మా కాన్సెప్ట్ ఏంటి అంటే, మేమైతే ఒక థీమ్ అనుకున్నామండి. లైక్ ఏ కలర్ డ్రెస్ వేసుకుంటారో ఆ కలర్ని బట్టి స్నాక్స్ ఐటమ్ అయితే తీసుకురావాలని చెప్పి నేనైతే డార్క్ మెరూన్ కలర్ వేసుకున్నాను. దాన్ని బట్టి నేను ఐటమ్స్ చూశాను, బట్ నాకు అప్పుడు అవైలబుల్గా లేవు. నాకైతే గోబీ మంచూరియా ఉంది అవైలబుల్గా, నేనైతే తీసుకొచ్చాను. ఇక్కడైతే చూడండి, కేక్ కటింగ్ చేయలేదు కానీ స్ప్రే పెట్టుకొని ఇంకా సాంగ్ అయితే వస్తుంది. సో దానికి డ్యాన్స్ వేస్తూ ఆ స్ప్రే అనేది స్ప్రే చేసుకుంటూ ఎంజాయ్ చేసాము. ఇంకా మేము తెచ్చిన స్నాక్స్ అయితే షేర్ చేసుకొని తిన్నాము. ఇంకా కొన్ని గేమ్స్ కండక్ట్ చేశారు. అప్పటికి మేము కొన్ని గేమ్స్ అయితే మేము మిస్ అయిపోయాము, లేట్ అయిపోయింది. Because నేను మార్నింగ్ ఒక ఈవెంట్ చేశాను. చూడలేని వాళ్ళు ఒకసారి చూడండి వెళ్ళి. చాలా హార్ట్కి టచ్ అయ్యే వీడియో అండి అది. నా డ్రీమ్ అది చెయ్యాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అలా చేద్దామని చెప్పి చేశాను. ఒకసారి చెక్ చేయండి, అసలు మిస్ అవ్వద్దు, సూపర్ వీడియో. friendship day ఇలా కూడా చేయొచ్చా, ఇలా కూడా ఆలోచిస్తారా, చాలా చాలా క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఒకసారి ఇవన్నీ వినడం కన్నా ఫస్ట్ ఆ వీడియో చూడండి.
నచ్చకపోతే నన్ను అడగండి. అండ్ ఒకటి, మీకు ఆ కాన్సెప్ట్ నచ్చిందా లేదో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకు అది చాలా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే స్పెషల్ వీడియో అది. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అది చేసుకొని చాలా టైర్డ్ అయిపోయి మా friends like Anusha, Nasreen, so ఇద్దరు ఈ ఈవెంట్ అయితే కండక్ట్ చేశారు. సో ఆ ఈవెంట్కి నేను వెళ్దాము, ఓకే నీరసంగా ఉన్నా పార్టిసిపేట్ చేద్దాము అని చెప్పి నేనైతే వెళ్ళాను. వాళ్ళు మిస్ చేసుకోవాలనుకోలేదు. సో నేనైతే వెళ్ళి ఇంకా ఎంజాయ్ చేశాను. ఇంకా ఈవినింగ్ వచ్చాక ఫుల్ టైర్డ్ అయిపోతాము తెలిసిందే కదా, బట్ ఎంజాయ్మెంట్ అయితే ఏది మిస్ చేసుకోను నేనైతే. టైం లైక్ నా డే నేను మిస్ చేసుకోను. ఇంక ఇక్కడ స్నాక్స్ అయితే తింటున్నాము, తింటూ మాట్లాడుకుంటున్నాము. ఇవి దీన్ని ఏదో అంటారండి, మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, దాంట్లో ఐస్ ఉంటుంది. దాని పేరైతే నాకు తెలీదు. శ్రావణి తెచ్చారు. సో చిన్న పిల్లల్లా ఎలా తింటున్నామో చూడండి. దాన్ని <laughs> ఏదో ఏంటి సమ్ ఏదో అంటారు, నాకు తెలీదు. బట్ ఫుల్ ఎంజాయ్ చేసాము దాన్ని, ఐస్ని. అది దాన్ని ఏదో అంటారంట, నాకు తెలీదు. మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి, అదేంటో చెప్పండి కొంచెం. ఇంకా అది తెచ్చిన వెంటనే శ్రావణి గారు ఇంకా అందరూ చిన్న పిల్లలు అయిపోయారు, స్టైల్ లేదు ఏమి లేదు, ఇంకా కిడ్స్ లానే తిన్నాము ఫుల్. ఇంకా మెమోరీస్ అయితే గుర్తుకొచ్చాయి.
హాయ్ హలో గాయ్స్,
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ఫ్రెండ్స్ తోటి కేక్ కటింగ్ చేసుకుంటున్నాము. మార్నింగ్ అయితే
ప్లీజ్ నేను చేస్తా. ఏ గాయ్స్, ఇది స్ప్రే చేయనా మీ మీద?
దీని మీద స్ప్రే చేయకూడదు, దీని మీద స్ప్రే చేయకూడదు.
ఫోన్ మీద వద్దు, ఫోన్ మీద వద్దు.
ఏ
ఓకే, ఈ రోజు మేము వీళ్ళు మమ్మల్ని మాట్లాడనివ్వట్లేదు అసలు.
happy friendship happy friendship day.
ఈ బుడ
ఓకే, ఇప్పుడు మేము ఫ్రెండ్స్ అందరం కేక్ కటింగ్ చేస్తున్నాము. ఇక్కడ ఇద్దరు యూట్యూబర్స్ ఉన్నారు, అక్కడ vlog అవుతుంది, మళ్ళీ మేము కూడా vlog చేస్తున్నాము.
ఎస్ ఎస్,
మా ఫ్రెండ్స్, మా ఏంజల్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు కేక్ కటింగ్ కి.
కేక్ కటింగ్కి
చలో మార్నింగ్ అంతా అలిసిపోయి అయినా ఈరోజు అలా ఏం లేదు, తగ్గేదేలే తగ్గేదేలే.
friendship day అంటే జోష్ అలా పోవచ్చు.
ఇప్పుడైతే మళ్ళీ కేక్ కటింగ్ వచ్చాము, కేక్ కటింగ్ చేద్దాము చూడండి, ఓకేనా?
చలో
చలో చలో చలో. ఏ ఒకసారి చెప్పండి, హాయ్ చెప్పండి. ఏ నా గొంతు పని చేయట్లేదు. హాయ్ హాయ్ అందరూ హాయ్.
అందరికి గైస్, ఇక్కడ అందరికి కేక్ కటింగ్ ఎప్పుడవుతుంది, కేక్ ఎప్పుడు ఇస్తారని ఉంది. సో మీరు కూడా చూడండి కేక్ కటింగ్.
ఎవరు రావట్లేదు, తిరగట్లేదు.
వాళ్ళకి కేక్ తినాలని ఆరాటం. ముందు కేక్ ఉన్నప్పుడు వెనక కెమెరా ఎవరు చూడరు.
Happy friendship day.
చాలు చాలు చాలు. ఆంటీస్ వచ్చినప్పుడు మేము ఇక్కడైతే రీల్స్ చేసేస్తున్నాం. ఏదైనా మర్చిపోతాం, రీల్స్ చేయడం మాత్రం మర్చిపోము. ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. అనుష వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా గేరటి కమ్యూనిటీలో పార్క్ అండి, కిందకైతే వచ్చేసాము ప్లేస్ చేంజ్ చేద్దామని చెప్పి. నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను మార్నింగ్ అంతా ఆ ఈవెంట్ చూసుకొని. కానీ మనసంతా చాలా తేలిగ్గా చాలా హ్యాపీగా ఉంది కాబట్టి ఆ టైర్డ్నెస్ కూడా నేను బయటికి కనబడలేదు నాకు. బట్ మా ఫ్రెండ్స్ని మిస్ అవ్వకూడదని చెప్పి నేను ఈ ఈవినింగ్ పార్టీని కూడా మిస్ చేయలేదు. అండ్ మా friendship day ఇలా కేక్ కట్తో ఎండ్ అయింది. మీ friendship day ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.